Sharmila చేసిన తప్పు మామూలు తప్పు కాదండి అసలు. ఏదైనా కుటుంబ సమస్యలు ఉంటే ఇంట్లో కూర్చొని మాట్లాడుకోవాలి కానీ ఇట్లా రోడ్లెక్కి కుటుంబ పరువులు తీసుకునేది ఎవరండి? మీరు దేవుని పేరు చెప్పుకొని ఒక గొప్ప దేవుని బిడ్డలు అని చెప్పుకోగలుగుతున్నారు. ఏముంది మీలో చెప్పండి? దేవుని బిడ్డలకు లోకస్తులకి ఏమైనా సంబంధాలు ఉన్నాయా? సేమ్ వాళ్ళు అలాగే ఉన్నారు, మీలో అలాగే ఉన్నారు. అనిల్ గారిని స్టేజీలు ఎక్కి డ్యాన్సులు వేసుకుని పాటలు పాడతారు. ఓకే, అది అనిల్ గారి భార్య వేయండి నువ్వు, నేను రెడీ నేను చెప్పుకున్నావు. ఇంటి పేరు చెప్పడానికి నీకు దిక్కు లేదు, ఇంకా నువ్వేం పార్టీ నడిపిస్తావు తల్లి? ఎవరు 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 చెప్పు నీకు అసలు ఈ సలహాలు ఇచ్చినోడు? డబ్బుల కోసం ఆశపడి నువ్వు ఇట్లా తొందరపడుతున్నావు తప్ప చాలా పొరపాటు పని అండి అసలు షర్మిల చేసింది. కుటుంబాన్ని వదిలేసి, తల్లిని వదిలేసి, అన్నయ్యని వదిలేసి రోడ్లు ఎక్కడం ఎంత పొరపాటు అండి అసలు. అది చాలా
అంటే నాలో వైఎస్ఆర్ రక్తం ఉంది, నేను వైఎస్ఆర్ బిడ్డని, నేను మంచి చేస్తాను, నాకు ఓటు అంటున్నారు షర్మిల గారు.
వైఎస్ఆర్ రక్తం ఉంటే ఆడది దాగి ఉంటుంది ఇంట్లో, ఇట్లా రోడ్లెక్కి బరి తెగించదు. దీన్ని బరి తెగించిన ఆడపిల్ల అంటారు. ఓకే, ఈ బరి తెగించిన ఆడపిల్ల ఎలా ఉంటారంటే ఇలాగే ఉంటారు. రోడ్లెక్కి జగన్ గారు మా మంచోడు కాదు, జగన్ గారు చెడ్డోడు, డెవలప్ లేదు, ఇదే నన్ను మాట్లాడే మాటలు. ఎక్కడ డెవలప్ రా, కూర్చుందాం మన ఇద్దరు చర్చకి కూర్చున్నారా, ఇద్దరం కూర్చుని మన ఇద్దరం చర్చ జరుపుదాం, ఏ ప్రాంతం డెవలప్ లేదో చూద్దాం. ఒక ఇవాళ పేదవాడు లక్షాధికారం చేశాడు జగన్ గారు. ఒక పేదవాడిని లక్షాధికారులు చేశాడు. లక్ష లక్షలు ఇవాళ పేదవాడి దగ్గర సంపాదించుకున్న డబ్బులు. ఎందుకు? వాళ్ళందరూ లక్షాధికారి చేయాలని ఆశ వాళ్ళ నాన్నగారికి ఉంది, ఇవాళ కొడుకు కూడా అలాగే ఉంది, అలాగే చేశాడు. మిమ్మల్ని నమ్ముకుంటే ఏముండదు, ఏమీ ఉండదు.
అంటే జగన్ గారు ఓడిపోతారని భయంతో షర్మిల గారిని కాంగ్రెస్లోకి పంపారని రూమర్ వస్తుందన్న. ఇద్దరు ఒకటి నాటకాలు ఆడుతున్నారని టీడీపీలు అంటున్నారు. ఎంతవరకు నిజం అనేది?
టీడీపీ, జనసేన, కాంగ్రెస్ మూడు ఒకటే. మొన్నటి వరకు చంద్రబాబు నాయుడు గారు అంటగాకలేదా? కాంగ్రెస్తో వెళ్ళి, కాంగ్రెస్ వీళ్ళు అంటగాగిన వ్యక్తి కాదా? ఇవాళ జనసేనతో అంటగాకట్లేదా? సిపిఐ సిపిఐ అంటగాకట్లేదా? ఎవడండి చంద్రబాబు నాయుడు గారు నీతి జాతి ఉందండి అసలు? ఎవడికి పదవి కావాలి అతనికి, అంతే. పదవి ఉంటే పదవి పోయిన తక్షణమే అతనికి ఎట్టుంటుందంటే పిచ్చెక్కిపోద్ది అతనికి. అతనికి పదవి కావాలి, ఆ పదవి కోసం ఏమైనా చేస్తాడు. షర్మిలను ఆడుకుంటాడు, ఇంకా వాళ్ళ కుటుంబాన్ని సర్వనాశనం చేసి చీలుస్తాడు. కుటుంబాలు కుటుంబాలు జగన్ గారు చెబుతున్నారు, కుటుంబాలు చీల్చి వాళ్ళు వస్తారు, ఇంటికి ఒక కేజీ కేజీ బంగారం అంటారు, BMW car అంటారు, బెంజ్ కార్లు అంటారు. ఇదే పరిస్థితి రాబోయే రోజుల్లో ఖచ్చితంగా జరుగుతాయి కూడా. జగన్ గారు అన్న ప్రతి మాట ఖచ్చితంగా జరుగుతుంది. అది
అంటే షర్మిల గారు నేను గెలుస్తాను, అన్నని తరిమి కొడతాను, జగన్ రెడ్డి అంటున్నారు, అన్న అని రెస్పెక్ట్ ఇవ్వకుండా జగన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి అంటున్నారు. దానిపై మీ అభిప్రాయం ఏందన్న?
తప్పండి, చాలా తప్పండి. జగన్మోహన్ రెడ్డి అనే మాటనే మాట్లాడాలండి ఈ వ్యక్తి. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి ఆయన. జగన్మోహన్ రెడ్డి నువ్వు ఓటేసి గెలిపించలేదు, లేకపోతే మీ కుటుంబస్తులు ఓటేసి గెలిపించలేదు. కుటుంబస్తులు రాష్ట్రం మొత్తం జగన్మోహన్ రెడ్డి గారు కావాలనుకుని గెలిపించుకున్నారు. వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారిని సంబోధించాలి. జగన్ రెడ్డి అని గౌరవిస్తాను, అగౌరవం మాట్లాడుతున్నావు అంటే అన్నయ్య మీద నీకు ఎంత ప్రేమ ఉందో అర్థమవుతుంది. అన్నయ్య మీదే ప్రేమ లేదు, ప్రేమ లేదు అని రాష్ట్రం మీద నీకు ప్రేమ ఉందో నిన్నెవడు నమ్ముతాడు? నీ మాయ మాటలు ఎవడు నమ్ముతాడు? ఈ మాయ మాటలు నమ్మి ఎవడు ఓట్లేడు. మళ్ళీ నువ్వు అదే పాతాళకి వెళ్ళటం, నీ కుటుంబంతో సహా వెళ్ళిపోవడం ఖాయం.
అంటే వైసీపీ కోసం నేను ఫ్యామిలీ వదిలి పాదయాత్ర చేశాను, కానీ అదే వైసీపీ వాళ్ళు నన్ను విమర్శిస్తున్నారని షర్మిల గారు అంటున్నారు మీటింగ్లలో.
ఎవడు చేయమన్నాడు నిన్ను పాదయాత్ర? ఎవడు చేయమన్నాడమ్మ నిన్ను పాదయాత్ర? నిన్ను నీ కుటుంబ సభ్యుల్ని నీ భర్తను వదిలేశాను. శాసన మీటింగ్లో చెప్తాను, ఎవడు నిన్ను ఎవరు పాదయాత్ర చేయమని నీ కాళ్ళు పట్టుకుని జగన్ గారు పట్టుకుని చేయమన్నారా? షర్మిల భారతమ్మ గారు వచ్చి నీ కాళ్ళు పట్టుకుని చేయమ్మ చేయమ్మ బతిలాడారా? జగన్ గారు జైల్లో ఉంటే పోదండి. అసలు నీ మూలంగా ఎక్కడ గెలిచింది అది? జగన్ గారు మళ్ళీ వచ్చి నువ్వు పాదయాత్ర చేయడం ఓడిపోయింది. అసలు నువ్వు పాదయాత్ర చేయకుండా ఉంటే ఎప్పుడు ఫస్ట్ సారి గెలిచేవాడు ఆయన. నువ్వు పాదయాత్ర చేయడం వల్ల ఓడిపోయింది ఇవాళ. మళ్ళీ జగన్ గారు జైలు నుంచి వచ్చి పాదయాత్ర 3660 కిలోమీటర్లు తిరిగి ఆయన రాష్ట్రాన్ని, రాష్ట్ర ప్రజల కష్టాలు సుఖాలు తెలుసుకొని, ఇవాళ ఆ కష్ట సుఖాల్లో ఉన్న ఆ లోటుపాట్లను తెలుసుకొని ప్రతి వ్యక్తిని గౌరవించుకొని ప్రతి కుటుంబం ఆయన యొక్క సహాయ సహకారాలు అందించుకొని రాష్ట్రాన్ని బాగు చేసుకొని రాష్ట్రాన్ని డెవలప్ చేసుకొని 3 సంవత్సరాలు కరోనా వచ్చినా సరే కరోనా కూడా లెక్క చేయకుండా ప్రజలను కన్నబిడ్డలుగా కాపాడుకుంటా శ్రీరాముడి పరిపాలన అంటే ఆనాడు చూసాం, ఇప్పుడు చూస్తున్నాం మనం. అంతేగాని అది షర్మిల వల్ల కాదు, ఎవడి వల్ల, కాంగ్రెస్ వల్ల కానే కాదు. అసలు చచ్చిపోయిన కాంగ్రెస్ నువ్వు జాకీలేసి లేపినా ఉపయోగం లేదు, దానివల్ల వదిలేసేయండి.
అంటే ఈ మధ్య నాగబాబు గారు నేను ట్విట్టు పెట్టారన్న ఒకటి. నాగబాబు గారు అంటే తిరుపతి ప్రసాదం నువ్వు చేతిలో పెట్టుకొని శిష్యులు పెట్టుకుని తినేవాడివి, నువ్వు అభిమన్యు అర్జున్ మాట్లాడుతున్నావు, అసలు నువ్వు హిందువేనా అని అంటున్నారు నాగబాబు గారు జగన్ గారిని.
ఎవరిని? షర్మిలనే, జగన్ గారిని. అసలు నాగబాబు ఎవరండి? ఒక ఎమ్మెల్యే కాదు, ఒక కార్పొరేటర్ కాదు, ఒక ఎంపీ కాదు, ఒక సర్పంచ్ కూడా కాదు. అతని గురించి మాట్లాడాల్సిన అవసరం నాకు లేదు. నాకంటే కూడా వేస్ట్ గాడు. అర్థమైందా? ఆయన గురించి మాట్లాడాల్సిన అవసరం అనవసరం. అసలు ఒక ఆ వ్యక్తి గురించి మాట్లాడుకోవడం కూడా అనవసరం.